గిన్నె పట్టుకొని ఉన్నాం కదండి, పాప మా ఆయన ఏదో మాట్లాడను మాట్లాడే, పాప మా ఆయన ఏదో మాట్లాడను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇప్పుడు ఒక వీడియో చేస్తామండి, ఫన్ది, చాలా బాగా వచ్చింది. ఈ గిన్నెతో ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో చూస్తే మీకే అది సర్ప్రైజ్. అది ఇప్పుడు చెప్తే మీకు ఆ వీడియో చూస్తే నవ్వురాదు,
సర్ప్రైజ్ పోద్దండి, ఉన్న సర్ప్రైజ్ కూడా పోతుంది. గిన్నె మీరు పెట్టుకోండి.
ఆ వీడియోలో ఇదే బట్టలతో ఇదే కాస్ట్యూమ్తో ఉంటాం మేము ముగ్గురం. ఆ వీడియో చూడండి. మీ
కాస్ట్యూమ్ అంటే ఏదో రాజాలో రాణిలో కాస్ట్యూమ్ లేక నేను నైటీ, మా అత్తమ్మ చీర, మా ఆయన జుబ్బా, అంతే.
బాగుంది వీడియో, బాగా వచ్చింది చూడండి. నేను అది ఎప్పుడు మ్యాక్సిమం రేపు పెడితే పెట్టేస్తాను. రేపు 11 గంటలకి వీడియో రిలీజ్ అవుద్ది, చూడండి, ఓకేనా?
నెక్స్ట్ వీడియోకి ప్రిపేర్ అవుతున్నాం ఇప్పుడు. ఓకే,
అంటే 4 వీడియోస్ చెప్పుకున్నాం కదా మనం, అందులో ఒక వీడియో అయిపోయింది, ఇంకా 3 వీడియోలు ఉన్నాయి. స్క్రిప్ట్ అయితే రెడీగా ఉంది, చేసి దుల్లగొట్టేస్తాం.
మా అత్తమ్మకి వీడియోలో డైలాగులు లేవనుకుంటున్నారా? మా అత్తమ్మ మాట్లాడితే ఆపరు, మాట్లాడండి.
ఏదో ఒకటో రెండో అన్ని కత్తిలే.
ముందు అమ్మ మాట్లాడితే ఎక్కువ మాట్లాడేస్తుంది, డబ్బింగ్ చెప్పుకోలేదన్నమాట. అందుకే అమ్మకి ఎక్కువ డైలాగులు ఇవ్వట్లేదు, మామూలు కూర్చోబెడుతున్నాం. తర్వాత డబ్బింగ్ దగ్గర ఇబ్బంది అయిపోతుంది.
ఇంగ్లీష్ అయితే బాగా మాట్లాడు.
What doing what eating అంటదండి. ఏదో ఒక 2 ముక్కలు మాట్లాడి English.
Video see, video see.
Video C
video C అంతే, అది మిగతాది మీరు అర్థం చేసుకోండి అదేంటో.
అంతే.
సరే, ఇంకా 3 వీడియోలు ఉన్నాయి ఈ రోజుకి. ఇంకా మేము ఇప్పుడు భోజనం చేస్తాము, భోజనం చేసి ఇంకా వీడియోలకి రెడీ అవుతాం. మళ్ళీ ఈ బట్టలు అయితే ఉండం, కాస్ట్యూమ్ చేంజ్ అయిపోద్ది అప్పుడు.
Change mainly my costume change, only these nighty, these chunni.
I am the dress, I am the dress,
Boring boring boring.
అయ్యాందా
dress.
I mean sari.
I am sorry.
అదండి, రెడీ అవుతున్నాం. బాయ్, మళ్ళీ ఇంకో దాంతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Bye.